Hi friends, how are you all? Welcome back to my channel. ఈరోజు మనం సింపుల్గా ఒక Lunch box recipe చూద్దామండి. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోవాలి ఉల్లిపాయలకు. ఇంకా తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గనివ్వాలండి, పచ్చివాసన పోవాలి దీన్ని కూడా. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ఉడికించుకున్న క్యాబేజీని వేసుకోవాలండి. ముందుగానే క్యాబేజీ ఇంకా బఠానీలను ఉడికించుకొని పెట్టుకోవాలండి. లేదంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం డైరెక్ట్గా ఆయిల్లో ఉడికించాలంటే స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. బట్ బఠానీ అయినా క్యాబేజీ అయినా ముందుగా కొంచెంసేపు స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది. తర్వాత దీంట్లో ఇప్పుడు మనం బఠానీలు వేసుకోవాలండి. బఠానీలు కూడా ఉడికించుకున్నవే. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బఠానీలు ఇంకా క్యాబేజీ రెండు కొద్దిసేపు మగ్గనివ్వాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అలా మగ్గనిస్తే సరిపోతుందండి. అంతే, సింపుల్గా కర్రీ రెడీ అయిపోతుంది. ఇది మనం కర్రీ లాగైనా యూజ్ చేసుకోవచ్చండి. నేను మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి రైస్ రెసిపీ చేస్తున్నాను కాబట్టి ఇందులో కొంచెం రైస్ యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా పిల్లలకి పెట్టేటప్పుడు రైస్ తక్కువగా ఇంకా కర్రీ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలండి. కొంచెం కొన్ని కూరగాయలు వేసి రైస్ ఎక్కువ వేసి పెట్టకూడదు. అలా మీరు ఎలా పెడతారు? కర్రీ ఎక్కువనా రైస్ ఎక్కువనా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే కర్రీ ఎక్కువ పెడతాను. దీంట్లో ధనియా పొడి ఇంకా గరం మసాలా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. అది కూడా కలుపుకున్న తర్వాత రైస్ యాడ్ చేసుకున్నాను. అంతే అండి, రైస్ బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు సాల్ట్ ఏమైనా పడుతుందేమో చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా రైస్ Lunch box recipe అయితే రెడీ అయిపోయింది. బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నా రెసిపీస్ నచ్చినైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. Thank you for watching. Subscribe.